కేంద్రప్రభుత్వం కగార్ అనే ఆపరేషన్ మీద ఛత్తీస్గఢ్లో యువకులపై, గిరిజనులపై అత్యంత దాడికి పాల్పడుతుందని పేర్కొన్నారు ప్రొఫెసర్ కోదండరాం. ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థి సంఘాలు, పరిశోధక విద్యార్థులు ఏర్పాటు చేసిన శాంతి చర్చలు మేధోస్పందన అనే అంశంపై సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఎమ్మెల్సీ కోదండరాం, ప్రొఫెసర్ హరగోపాల్, మాజీ జస్టిస్ చంద్రకుమార్లు పాల్గొని మాట్లాడారు. ఆపరేషన్ వెంటనే నిలిపివేయాలని డిమాండ్ చేశారు. ఆపరేషన్ కగార్ వెంటనే ఆపివేసి నక్సలైట్ల విజ్ఞప్తి మేరకు చర్చలను ఆహ్వానించాలన్నారు. బలగాలు ఉన్నాయని అందరినీ చంపుకుంటూ పోతే ప్రజాస్వామ్యం అనిపించుకోదని అభిప్రాయపడ్డారు. రాజ్యాంగాన్ని కాపాడుతామని చెప్పి అధికారంలోకి వచ్చిన వారు చట్టాన్ని అమలు చేయలేకపోతున్నారన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం ఆపరేషన్ కగార్ను నిలిపివేయాలని కోరారు.
ఆపరేషన్ కగార్ను తక్షణమే కేంద్ర ప్రభుత్వం, అక్కడి రాష్ట్ర ప్రభుత్వం నిలిపివేసి, మరి మావోయిస్టులు కూడా చర్చను కోరుకుంటున్నారు కాబట్టి చర్చలు జరిపి శాంతియుతంగా పరిష్కరించాలని చెప్పి కోరుకుంటున్నారు. ఏ దేశమైనా అంతర్జాతీయ స్థాయిలో ఇతర దేశాలకు యుద్ధాలు దిగినప్పుడు కూడా నియమాలను పాటించాల్సి ఉంటుంది. ఆ నియమాలను పక్కన పెట్టి ఇష్టానుసారంగా అక్కడ అంతర్జాతీయంగా కూడా వ్యవహరించడానికి వీల్లేదు. అటువంటిది అంతరంగికమైన సమూహాలతో సమస్యలు వచ్చినప్పుడు ఏ ప్రభుత్వమైనా చట్టపరిధిలోకి లోబడే వ్యవహరించాలి. చట్టాన్ని ఉల్లంఘించి వ్యవహరించడానికి వీల్లేదు. రాజ్యాంగానికి లోబడి మన దగ్గర ఉన్న క్రిమినల్ న్యాయ వ్యవస్థ చట్టాలకు వాటికి లోబడి వ్యవహరించాలి. వీటిని కాదని బేఖాతరు చేస్తూ వ్యవహరించడానికి వీల్లేదు. ఈ చట్టాలు పౌరులను చంపే అధికారం ప్రభుత్వ యంత్రాంగానికి ఇవ్వటం లేదు. మాట్లాడతామని అన్నప్పుడు తప్పనిసరిగా వాళ్ళతో మాట్లాడటమే ప్రభుత్వం మీద ఒక చట్టపరంగా ఉన్నటువంటి బాధ్యత. ఈ బాధ్యతను ప్రభుత్వం నిర్వర్తించాలి. అవతల మావోయిస్టులు కూడా చర్చ చేయమని కోరుతున్నారు కాబట్టి తప్పనిసరిగా చర్చలు జరపాలి. ఈ సమస్యను పరిష్కరించాలి శాంతియుతంగా. ఎటువంటి మిగతా ఏ రకమైన హింసాయుత మార్గాన్ని ప్రభుత్వం ఎంచుకోవటం అసలు సమంజసం కాదు, చట్టం అంగీకరించదు. కాబట్టి ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, మాట్లాడండి, చర్చలు జరపండి, శాంతిని పెంపొందించండి.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 040 271 46899 and 040 271 48699.